నన్ను ఆ!
చాలా రోజుల తర్వాత అన్ని చాలా బాగుండేది. ఈ మధ్య కాలంలో మళ్ళీ సోషల్ మీడియాలో రావడం జరిగింది గౌతమి చౌదరి అని.
అవును. అవును.
గౌతమి చౌదరి గారు మీకు ఎప్పటినుంచెల్లి పరిచయం, అసలు ఏంటిది?
నాకు గౌతమి చౌదరి ఎవరో తెలీదు.
అయ్యో!
నాకసలు గౌతమి చౌదరి గారు తెలీదు. నాకు నవరాత్రుల్లో నేను దీక్షలో ఉన్నా. దీక్షలో ఉంటే ఆహ్, sekhar basha గారు ఒక వీడియో పెట్టారు.
ఓకే.
ఆమె లైవ్‌లో ఒరేయ్
ఆ!
నువ్వు నా పేరు తీయాలనుకుంటున్నావు కదా! నీకంటే రోడ్ల మీద అడుక్కుంటున్న వాళ్ళు చాలా గౌరవంగా బ్రతుకుతున్నారురా. నువ్వు కావాలని నన్ను ఇంత డిస్టర్బ్ చేస్తున్నావని ఆమె ఆయన మీద ఫైర్ అయ్యింది. అప్పటి వరకు ఆమె ఎందుకు ఫైర్ అయిందో కూడా నాకు తెలీదు.
ఓకే.
తర్వాత నేను నాకు sekhar basha అది పెట్టి చూడమ్మా ఇట్లా మాట్లాడింది కొడుకా అనేసి నన్ను అనింది. అంటే కొంచెం అన్నది అన్నట్టుగా ఆయన నాకు చెప్పారు.
చెప్పారు.
చెప్తే నిన్ను తిడితే ఆహ్, అది గుమ్మడికాయల దొంగ ఎవరంటే నేనెందుకు భుజాలు తడుముకోవాలి అన్నట్టు నేను సైలెంట్‌గా ఉండి వాకప్ చేసిన. అంటే అసలు గౌతమి చౌదరి ఎవరు?
హ్మ్.
ఈ ధర్మ ఎవరు? ఈ sekhar basha ఎవరు?
ఓకే.
sekhar basha ఎవరు? బిగ్ బాస్, ఆర్జే, మా టీవీ యాంకర్ ఇవన్నీ తెలుసు.
అందరి యాంకర్ అని తెలుసు.
అండ్ అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ఒకసారి నేను కలిసాను. క్యాజువల్‌గా హాయ్ హలో అంతే.
అదే.
అమ్మ మీ గురించి చాలా బాగా విన్నాను, కమ్యూనిటీ గురించి బాగా మాట్లాడుతారు. అంతవరకే నాకు ఆయన పరిచయం, నేను ఆయనకు పరిచయం.
ఓకే.
ఆయన పెట్టిన తర్వాత యాక్షన్ తీసుకుంటే నేను దీక్షలో ఉన్నానన్న, తర్వాత మాట్లాడతా అన్న. ఇప్పుడు sekhar basha గారు చెప్పారని చెప్పి, అన్న చెప్పిండని చెప్పి నేను నోటుకొచ్చినట్టు మాట్లాడలేను కదా మీడియాకి వచ్చి.
అవును.
అసలు ఈ గౌతమి చౌదరి ఎవరు?
ఓకే.
గూగుల్ చేసి ఇంటర్వ్యూస్ అన్ని చూసి, తర్వాత వాళ్ళ భర్త ఇంటర్వ్యూస్ ఇవన్నీ చూశాను. మొగుడు పెళ్ళాలు గొడవ పడ్డారు, వాళ్ళకి ఇంట్లో పంచాయతీ అయింది, ఆమెకు బెదిరింపులు రావటము, ఒక బిడ్డ తల్లి ఆవిడ, వాళ్ళు లివింగ్ రిలేషన్షిప్ లో లేరు, కొంత వేల మంది ముందు పెళ్లి చేసుకున్నారు.
అవును. పెళ్లి.
ఆ పెళ్లి వీడియో కూడా మన ఉంది, సిక్స్ ఇయర్స్ బ్యాక్ వాళ్ళ మ్యారేజ్ వీడియో కూడా ఉంది.
చూపెట్టారు. ఉంది మ్యారేజ్. అవును. అవును.
ఆయన ఒక హీరోగా కొన్ని సినిమాలు చేశారు, సినిమాలు రిలీజ్ అవ్వలేదు. ఈవిడ ఇన్ఫ్లుయెన్సర్ గా ఉన్నారు and she runs her own brand business run చేస్తారు అని తెలిసింది.
Business. అవును.
సరే అసలు ఎందుకు గొడవ వచ్చింది అనుకుంటే ఈమె మీద రౌడీలను పంపించడము, ఈమెను ఇబ్బంది పెట్టడము, డబ్బుల కోసమో దేనికోసమో అనేది స్టార్ట్ అయింది. అయితే sekhar basha ఎందుకు ఇన్వాల్వ్ అంటే మొగోడికి అన్యాయం జరిగింది, వాళ్ళ భర్తకు అన్యాయం జరిగింది. ఆడపిల్లకి అన్యాయం జరిగితే సొసైటీ మాట్లాడుతుంది, అలాగే మగవాళ్ళకు కూడా అన్యాయం జరిగితే మాట్లాడతాం.
అవును.
తప్పు జరిగినప్పుడు అరే అబ్బాయికి అన్యాయం జరిగిందని మనం మాట్లాడడంలో తప్పు లేదు. కానీ ఎవరితో మాట్లాడితే వాళ్ళతో, మూర్తి గారితో మాట్లాడితే మూర్తి గారికి ఆవిడకి సంబంధం ఉంది, వాళ్ళిద్దరూ ఒక ప్లేట్లోనే తిన్నారు, అన్న తినడా నా చెల్లెల ప్లేట్ల అన్నము, మనం అందరికి అన్నదమ్ముళ్ళు ఉన్నారు, ఇంటికొచ్చి ఇంటికి వచ్చారు.
హ్మ్. వాళ్ళ ఇంటికొచ్చారు ఆ టైంలో ఎందుకొచ్చారన్నారు.
సరే ఇంటికి ఎందుకు వచ్చారు అనేది మీ ప్రశ్న అనుకుంటే, ఇప్పుడు ఒక బిజినెస్ చేస్తున్నాం, పెద్ద పెద్ద టాప్ యాక్ట్రెస్లు యాక్టర్లు బిజినెస్ చేస్తున్న ఆడవాళ్ళందరి ఇళ్ళకి ఏదో ఒక పని మీద దేనికో ఒకదానికి వచ్చి ఉంటారు.
అవును.
ఆ పనికే వచ్చే ఇప్పుడు నీ వీడియో ఆమె ఒకటి లీక్ చేసింది కాబట్టి నువ్వు ఒక ఎలిగేషన్ పెట్టినావు.
అవును.
భర్తగా నువ్వు ఎలిగేషన్ చేస్తే బాగుంటది, కానీ ఈయనెవరు ఎలిగేషన్ చేయడానికి? ఈయన ఇప్పుడు ఎంతో మంది మగ మగవాళ్ళకి ఎన్నో రకాల అన్యాయాలు జరుగుతున్నాయి.
అవును.
ముగ్గురు పిల్లల్ని చంపేసి భర్తను వదిలేసి లేచిపోయింది ఒక ఆమె, మొన్న మనం చూసినాం.
అవును.
అలాంటి వాళ్ళకి హెల్ప్ చేయొచ్చు కదా. ఎప్పుడు ఎందుకు నువ్వు సెలబ్రిటీస్కే హెల్ప్ చేస్తున్నావు? సెలబ్రిటీలో ఉన్న మగవాళ్ళ గురించి ఎందుకు మాట్లాడుతున్నారు ఈ sekhar basha? అటెన్షన్ కోసమా, లేకపోతే డబ్బులు తీసుకొని మాట్లాడుతున్నారా? మూర్తి అన్నని చిన్నప్పటి నుంచి చూస్తున్నాం మనం.
అవును.
నేను కూడా మూర్తి అన్నని చూస్తున్నా. ఇదే మూర్తి అన్న న్యూస్ ఛానల్స్ పెట్టినప్పుడు టూ థౌజండ్ లెవెన్లో మమ్మల్ని పిలిచి షో చేసిండు. ఆయనని నేను అన్నాను పిలిస్తే ఈమె మూర్తి చెంచా.
ఓహ్!
నేను మూర్తి అన్న అసలు ఎక్కడుంటాడో నాకు తెలియదు.
హ్మ్.
ఇప్పుడు నేను కొన్ని ఏళ్ళు అవుతుంది మూర్తి అన్నతో మాట్లాడి, అండ్ నేను టెలికాస్ట్ అయ్యే ఛానల్స్కి నేను పోవడం మానేసిన చాలా రోజులు అవుతుంది నా ఎలక్షన్ క్యాంపెయినింగ్స్ తర్వాత.
అదే.
అలాంటిది నాకు మూర్తి అన్నకు కూడా అంటగట్టారు ఇప్పుడు.
అయ్యో!
అంటే chandramukhi ఎవరి గురించి మాట్లాడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి అంటే మీరు ఏం చేస్తారు అంటే, ఒక బిడ్డ తల్లిని భర్తతో ఆమెకు ప్రాబ్లం ఉండి ఆమె మీడియాకు వచ్చింది, బెదిరింపులు కాల్స్ వచ్చినాయని చెప్పి చాలా పెద్ద పెద్ద లీడర్స్ తో కూడా మాట్లాడడం జరిగింది. మూర్తి అన్న స్టాండ్ తీసుకుంటే రిలేషన్షిప్ ఉంటేనే స్టాండ్ తీసుకుంటారా? అన్యాయం జరిగితే స్టాండ్ తీసుకోరా? అయినా ఈ sekhar basha ఎవరు? ఎంతసేపు వాళ్ళ దగ్గర పడుకుంది, వీళ్ళ దగ్గర పడుకుంది, వాళ్ళ దగ్గర పడుకుంది, వీళ్ళ దగ్గర పడుకుంది అని మాట్లాడుతుంది. ఇదే sekhar basha ఇంతకు ముందు వేరే సెలబ్రిటీ వాళ్ళ గురించి కూడా ఇట్లనే మాట్లాడిండు. అంటే ఈయన మేల్ యాక్టివిస్ట్, రిక్షా నడిపే వాళ్ళకు కష్టాలు లేవా? లేవా?
ఎందుకుండా ఉంటాయి.
మరి వాళ్ళ గురించి మాట్లాడకుండా ఎంతసేపు ఆ ధర్మ గురించి ఎందుకు మాట్లాడుతున్నాడు ఈయన? ఈయన మాట్లాడడంతో పాటు ఆ అమ్మాయి క్యారెక్టర్ని అసాసినేట్ చేసి ఆ అమ్మాయిని సోషల్ మీడియాలో డిగ్రేడ్ చేస్తే రేపు ఆ అమ్మాయి చనిపోతే ఆ బిడ్డ పరిస్థితి ఏంటి? ఇప్పుడు రేపు నన్ను కూడా అంటున్నారు, నన్ను కూడా నన్ను ఏమంటున్నారు తెలుసా, ఇదొక లంజే. నా కామెంట్ వచ్చింది, నా కామెంట్ వచ్చింది, ఇదొక లంజే, ఆ మూర్తిగాడు పంపించే కామెంట్లు, నువ్వు దగ్గరుండి పెట్టిస్తున్నావు ఇట్లాంటి కామెంట్లు నీకు తెలిసిన వాళ్ళతో.
ఓహ్! అచ్చా! అబ్బా!
అంటే నీ దగ్గర డబ్బు ఉంది, నువ్వు డబ్బులు తీసుకొని ఇలాంటి ఎలిగేషన్స్ పెడితే నువ్వు నేను లంచపోతున్నా? అయినా ఒక ఆడపిల్లని గోడతో పోలుస్తావా నువ్వు వాల్ పోస్టర్తో? ఆమె గోడ లాంటిది, అంటే గోడ మీద ఉచ్చబోసినా పెండేసినా ఏమేసినా గోడ non living thing, living thing తో ఎట్లా పోలుస్తావు నువ్వు? అసలు మరి నీకు కూడా పెళ్ళయింది కదా, నీకు కూడా పెళ్ళయింది కదా, నీకు కూడా ఒక ఆడబిడ్డ ఉంది కదా, ఇంట్లో ఒక ఆడపిల్ల ఉంది కదా. నిజంగా ఆడపిల్ల నీకే పుట్టింది అయితే నువ్వు ఇట్లాంటి మాటలు మాట్లాడతావా? ఒక బిడ్డ తండ్రి అయ్యుండు నువ్వు ఒక ఆడపిల్లని అసలు బూతులే, మళ్ళీ మాట్లాడితే చెప్పు తీసుకొని కొడతా, ఇట్లాంటి ఇట్లాంటి మాటలే మాట్లాడుతున్నా.
హ్మ్.
అంటే ఎథిక్స్ ఉండవా మనిషికి? నువ్వు ఒక బిగ్ బాస్కి వెళ్ళేసి వచ్చి నువ్వు ఒక సెలబ్రిటీ అయితే ఏ ఆడపిల్లని పడితే ఆడపిల్లలని మాట్లాడేస్తావా? మళ్ళీ నువ్వు వెళ్ళి డబ్బులు ఇచ్చి మీడియా ఛానల్స్ లో కూర్చొని హైప్ చేస్తున్నావు.
ఓకే.
ఎందుకు చేస్తున్నావు?
డబ్బులిచ్చి.
డబ్బులు ఇచ్చి.
ఓకే.
అంటే ఆడపిల్ల ఆత్మహత్య చేసుకొని చచ్చిపోవాలా? ఆ బిజినెస్ మీకు కావాలా? ఆమె అడుగుతలేదు కదా ఏమి, అసలు ఆమె ఏమీ అడగట్లేదు. నీకెందుకు? మొగుడు పిల్లలు ఇచ్చుకుంటారో పుచ్చుకుంటారో సంబంధం లేదు. కోర్టు ఉంది, కోర్టు తెలుస్తుంది, పోలీస్ స్టేషన్ ఉంది, పోలీస్ స్టేషన్ తెలుస్తుంది, కాదని నేను అన్నా. కాకపోతే ఆమెకు బెదిరింపులు రావటం వల్ల చాలా మంది పెద్ద పెద్ద ఎవరో అండర్ వరల్డ్ డాన్సులతో బెదిరించడం వల్ల ఆమె మీడియా ఎక్కిందంట.
అవును. ఓకే.
లేకపోతే ఆమె మీడియా ఎక్కేదే కాదు, నాకు అప్పటిదాకా తెలీదు.
హ్మ్.
నేను వర్డ్ కోసం నా దగ్గరకు వచ్చిన అంటే నువ్వు నన్ను ఉసుగొల్పి ఆమె మీదకి ప్రయోగించాలనుకున్నావు.
ఆమె మీద ప్రయోగించి
నాకు తెలివి ఉంది కాబట్టి నేను స్టోరీ అంతా చూసి ఇప్పుడు నీ గురించి మాట్లాడుతున్నా. అని ఇదెక్కడ న్యాయము? ఇంతమంది చూస్తున్నారు యూట్యూబ్ ఛానల్, మగవాడికి అన్యాయం జరిగితే మాట్లాడాలి నేను కాదనా, కానీ ఇదే మగవాడి వల్ల ఇద్దరు ఫ్యామిలీస్ డైవర్స్ తీసుకురు కదా, మరి వాళ్ళకి కదా అన్యాయం జరిగింది, ఈయనకి ఏం అన్యాయం జరిగిందని నేను నాకు అర్థం కావట్లా. ఆయన పరువు పోయింది. పరువు ఎప్పుడు పోయింది? నువ్వు వేరే అమ్మాయిలతో తిరిగినందుకే నీ పరువు పోయింది కదా. పెళ్ళైనా పెళ్ళాం ఎవరన్నా అబ్బాయి వేరే వాళ్ళతో తిరిగితే ఊరుకుంటారా? ఊరుకుంటారా మీరు చెప్పండి?
లేదు. ఎవరైనా ఊరుకోరు.
ఎవరైనా ఊరుకోరా? పిల్ల అదే చేసింది, చెప్తే వినట్లేదు. పోలీస్ కంప్లైంట్ ఇద్దామంటే నువ్వు డబ్బులు పడేస్తున్నావు, డబ్బులతో అన్నీ కొంటున్నావు. పబ్లిక్కి చెప్తే పబ్లిక్ అన్న బుద్ధి చెప్తారేమో అని ఆయన గురించి మాట్లాడింది.
ఆ!
అది ఎలా తప్పు తీసుకుంటావు నువ్వు? మళ్ళీ నువ్వు మాట్లాడేటప్పుడు నీ యాటిట్యూడ్ ఎట్లుందంటే నువ్వు పురుషులలో ఒక పరమ పరమ పురుషుడు లాగా మాట్లాడుతున్నావు. నువ్వు చేసే పనులన్నీ బయట ఎవరికి తెలియదు అనుకుంటున్నావా? నాకు పెట్టిర్రు ఒకళ్ళు కామెంట్, ఈయన చాలా మందిని హరాస్ చేస్తాడు సెక్షువల్ గా అని.
హ్మ్. ఆ!
నాకే కామెంట్ పెట్టిర్రు. ఏ వాడు ఒట్టిగానే పెడతారా కామెంట్? నా వీడియో కింద కామెంట్స్ ఉన్నాయి.
ఓకే.
లేదు chandramukhi గారు మీరు మాట్లాడడం కరెక్టే అని ఒకటి పెడితే అది కావాలనే డబ్బులు తీసుకొని మాట్లాడుతుంది. నాకు ఆమె ఎవరో తెలియదు, అలా పేర్లే నేను సరిగా ప్రొనౌన్స్ చేయలేకపోతున్నా. ఒక తల్లి బిడ్డ, ఒక పసిబిడ్డ ఉంది ఆమెకు, కనీసం ఆ జాలి లేదా?
అవును. హ్మ్.
అంటే మగవాళ్ళంటే మీరు ఎంత ఎక్స్టెంట్కి మాట్లాడితే ఆడవాళ్ళు అది తీసుకోవాలనా చెప్పు?
అదే.
సో ఇంత దారుణంగా మాట్లాడతాడా sekhar basha అని నాకు కోపం వచ్చి నేను sekhar basha ఇట్లా చేస్తున్నారు, నన్ను దీంట్లోకి లాగాలనుకున్నది శేఖర్ బాషాకి నేను ఫేవర్ చేస్తానని. కానీ నేను ఒక ఆడపిల్లలాగా బ్రతుకుతూ ఇంకొక ఆడపిల్ల నన్ను మాటలు మాట్లాడలేను నేను. అండ్ ఆయనకు నచ్చిన వాళ్ళని తీసుకొని వచ్చి కూర్చోబెట్టి ఆయన డబ్బా, ఆమె బజార్ది.
హ్మ్.
ఒక ఆడపిల్ల బజార్ మీద నించుంటే నీకు సంబంధం లేని ఆడపిల్ల గురించి మాట్లాడుతున్నావు అంటే నువ్వు అంతకంటే దిగజారిపోయిన బజారుడివి.
అంటే మాట్లాడొద్దంటారా?
అసలు మాట్లాడొద్దు. ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు?
ఓకే. హ్మ్.
నువ్వు నీకు నీకు ఇప్పుడు ఆయన మీద అంత కన్సెంట్ ఉంటే పోలీస్ స్టేషన్ ఉంది కదా, ఆమె మీడియా ఎక్కింది, ఆమె మీడియా ఎక్కింది, మరి నువ్వెందుకు వచ్చి మీడియాలో డప్పు కొడుతున్నావు? నువ్వు కూడా ఆయన తీసుకొని పోలీస్ స్టేషన్లు కోర్టుల చుట్టూ తిరిగి రాదు అంటే ఏం లేదు. ఆమెని క్యారెక్టర్ని మొత్తం డిగ్రేడ్ చేసి ఇప్పుడు ఆమె కింద ఎంతో మంది పనిచేస్తారు.
అవును.
బిజినెస్ అంటే ఒక సినిమా ప్రొడ్యూసర్ ఒక ఆడపిల్ల ఉందంటే చదువుకున్నోడి దగ్గర నుంచి చదువు లేని వాళ్ళ వరకు పనిచేస్తారు.
అవును.
ఆ ప్రొడక్షన్ హౌస్ లో ఉన్న మేడం అట్లా ఈమె కూడా పనిచేస్తుంది. ఈమె క్యారెక్టర్ని డిగ్రేడ్ చేస్తే ఈమె ఏదో ఒకటి చేసుకొని చచ్చిపోవాలి. అంటే ఆ బిడ్డకు తల్లి లేని వాళ్ళని చేద్దామని. ఆ బిడ్డ పదహారు నెలల బాబు అనుకుంటా, నిన్ననో మొన్ననో చూశాను.
అవును. చిన్న
పదహారు నెలల బాబుకు ఆల్రెడీ తల్లి బతుకుండగానే ఆమె నాకు పుట్టలేదంటుండు ఆయన.
అంటున్నాడా?
ఓ, అవును, అవును.
ఆయన అంటున్నాడు ఆరు సంవత్సరాలు కాపురం చేసిన తర్వాత ఆమె నాకు పుట్టలేదు, ఆ బాబు నాకు పుట్టలేదు అని అంటున్న గొప్ప మహానుభావుడికి ఈయన చెక్కభజన చేస్తుండు. కోపంలో అన్నాడేమో, ఇవాళ కాకపోతే రేపు రియలైజ్ అవుతారేమో, ఒప్పుకుందాం అది కూడా.
ఆ, కొన్ని అవును. వాళ్ళు వాళ్ళు, అవును.
మూడు పిల్లలు కూర్చొని మాట్లాడుకుంటారేమో. నీ బాధ్యతగా నువ్వు మగోళ్ళకి సపోర్ట్ చేయాలి అనుకున్నప్పుడు నువ్వు అదే చెప్పొచ్చు కదా. వచ్చి ఆమె క్యారెక్టర్ గురించి ఆడి దగ్గర పడుకుంది, ఈడి దగ్గర పడుకుంది, ఏమైనా మాట్లాడితే గ్రూప్ లో ఆ, వీడియోలో ఫోటోలు చూపిస్తున్నారు, మధ్యలో ఏముంది ఇక్కడ పది మంది, అక్కడ రచ్చరవి అన్న ఉన్నాడు, నాకు తెలుసు రచ్చరవి అన్న, ఆ ఫోటోలో రచ్చరవి అన్న ఉన్నాడు, మూర్తి సార్ ఉన్నారు, ఇంకెవరెవరో చాలా మంది పనిచేసే వాళ్ళు ఉన్నారు.
అదే.
ఒక అమ్మాయి ఒక మగపిల్లల గ్రూప్ లో ఫోటో దిగితే ఆ అమ్మాయిని మీరు ఆ, వ్యభిచారిగా మాట్లాడేస్తారా?
అది
మళ్ళీ బూతులు ఇట్లా ప్రొనౌన్స్ చేస్తారా? నాకు సిగ్గేస్తుంది బూతులు మాట్లాడడానికి. మగపిల్లోడివి నీకు సిగ్గని కనిపించట్లేదా బూతులు మాట్లాడడానికి?
అంటే ఇప్పుడు వీళ్ళు కూడా అదే అంటున్నారు కదా, లిఫ్ట్ లో మే ritu choudhary అనే అమ్మాయితోని వస్తే మొత్తం బెడ్రూమ్ లో వెళ్ళాలని చెప్పి blame చేస్తారని.
ఆమె దగ్గర వీడియో ఉందని చెప్తుంది కదా, వీడియో చూడండి, చూసిన తర్వాత మాట్లాడండి.
అవును.
సరే లిఫ్ట్ లోంచే సరే నేను కూడా అంటా ఆ ధర్మ గారిది ఏం తప్పు లేదు, ధర్మ గారికి లేని బాధ ధర్మ గారు మాట్లాడాలి కానీ ధర్మ గారిని వకాల్తా తీసుకొని నారదుల్లాగా నువ్వెందుకు నాశనం చేస్తున్నావు?
ఉమ్.
ఆ, ఇప్పుడు ధర్మ గారు ఎవరైతే ఉన్నారో ఆయన మాట్లాడుతున్నారు, ఆయన చాలా సార్లు వచ్చి మాట్లాడిర్రు. మాట్లాడిన తర్వాత నాకు అన్యాయం జరిగింది, నాకు ఇంట్లో తిండి దొరకలేదు, నేను బయటికి వెళ్ళి భోంచేసా. ఇంట్లో వంట చేసుకొని తినొచ్చుగా, ఇంట్లో అన్నీ ఉన్నాయిగా, పెళ్ళాం ఇంట్లోనే ఉందిగా, పెళ్ళాం ఏదో పారిపోలేదు కదా నిన్ను వదిలిపెట్టి.
ఆ.
అంటే నీకు వంట చేసుకోవడం చేతకాదు, చేతగాక బయట తిన్నావు, చేతగానితనం కాదు అది, కావాలని నువ్వు చేసింది తప్పు.
బయట
నీ తప్పును కవర్ చేసుకోవడం కోసం ఆ పిల్లని వేరే వాళ్ళతో నువ్వు అక్రమ సంబంధాలు అంటగడితే ఈ రోజు ఆ పిల్లకి అంటగట్టినావు, రేపు ఇంకొకళ్ళకి కూడా అంటగడతావు. ఈ రోజు sekhar basha గారిని ఇట్లనే వదిలేస్తే రేపు రోడ్డు మీద పోయే ఆడపిల్లల్ని క్యారెక్టర్ని కూడా ఆయన అసాసినేట్ చేస్తాడు. అంటే ఆయన అడిగే వాళ్ళు ఎవరు లేరు అని ఆయనకి ఇష్టం వచ్చినట్టు ఆయన మాట్లాడితే పడుతుంటారు ఆడోళ్ళు. ఎంతో మంది ఆడవాళ్ళని ఈయన బ్యాట్ చేస్తున్నాడు అట్లా పోయి. ఈయన మొగజాతిని ఉద్ధరించడానికి పుట్టిన మొగజాతి అయితే ఈయన మరి పెళ్ళి ఎందుకు చేసుకున్నాడు ఆడవాళ్ళని, పిల్లల్ని ఎందుకు అన్నాడు? అడుగుతున్నా నేను. పెళ్లి చేసుకోకుండా సన్నాసిగా ఉండి చేయాలి కదా ఈ పనులన్నీ.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.